Acharya Nagarjuna యూనివర్సిటీలోని కొందరు న్యాయ విద్యార్థులు న్యాయశాఖ ఒప్పంద అధ్యాపకునిగా విధులు నిర్వర్తిస్తున్న డాక్టర్ వైఎన్వి కిషోర్ కుమార్ను దుర్భాషలాడటంతో రాజీనామా చేశారని, సదరు విషయంపై స్పందించి కిషోర్ కుమార్ను మరలా అధ్యాపకునిగా కొనసాగేలా చర్యలు తీసుకోవాలని కోరుతూ ఏఎన్యు విద్యార్థులు ఆందోళన చేపట్టారు. ఆచార్య జయశ్రీ కూడా రాజీనామా చేసేందుకు సిద్ధంగా ఉన్నారని తెలుసుకున్న విద్యార్థులు శుక్రవారం university vice chancellor Acharya Gangadharrao, registrar సింహాచలంను కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా న్యాయ విద్యార్థులు మీడియాతో మాట్లాడుతూ Acharya Nagarjuna University న్యాయ విభాగంలో ఒప్పంద అధ్యాపకులుగా డాక్టర్ వైఎన్ వి కిషోర్ కుమార్ పనిచేస్తున్నారని, ఇటీవల యూనివర్సిటీ న్యాయ విభాగంలో తరగతులకు కొందరు విద్యార్థులు హాజరు కాకపోవడంతో హాజరు కాకపోతే యూనివర్సిటీ నిబంధనల ప్రకారం వారిని పరీక్షలకు అనుమతించేది లేదని కిషోర్ కుమార్ పలుమార్లు విద్యార్థులకు తెలిపారని అన్నారు.
తరగతులకు.
న్యాయ విభాగం అధిపతి అయిన ఆచార్య ఎల్ జయశ్రీ కూడా తరగతులకు హాజరు కాని విద్యార్థులను ఇటీవల ప్రారంభమైన మొదటి సెమిస్టర్ పరీక్షలకు అనుమతించేది లేదని అన్నారు. ఈ నేపథ్యంలో కొందరు విద్యార్థులు డాక్టర్ వైఎన్వి కిషోర్ కుమార్ను, జయశ్రీలను దుర్భాషలాడి అవమానించారని ఆరోపించారు. మనస్తాపానికి గురైన డాక్టర్ వైఎన్వి కిషోర్ కుమార్ గురువారం తన ఉద్యోగానికి రాజీనామా చేశారని, అధికారులు స్పందించి కిషోర్ కుమార్ని తిరిగి యూనివర్సిటీలో కొనసాగేలా చేయాలని విజ్ఞప్తి చేశారు. University vice chancellor Gangadharrao, registrar సదరు విషయంపై విచారించి తగిన విధంగా న్యాయం చేస్తామని విద్యార్థులకు హామీ ఇచ్చారు.
నా పేరు పవన్ కుమార్ అండి. Acharya Nagarjuna University law department L L M second year చదువుతున్నాను. Acharya Nagarjuna University lawdepartmentలో డాక్టర్ కిషోర్ కుమార్ గారు లా ఫ్యాకల్టీగా పనిచేస్తున్నారు. ఆయన మాకు జూరిస్ప్రుడెన్స్ సబ్జెక్ట్ చెప్పారు. ఆయన చాలా మంచి ఫ్యాకల్టీ. అయితే ఆయన నిన్న సడన్గా రిజైన్ చేసి వెళ్ళిపోయాడు. ఎందుకు సడన్గా రిజైన్ చేసి వెళ్ళిపోయిన మనస్తాపం చెందిన స్టూడెంట్స్ అందరం ఇవాళ రిజిస్టర్ గారికి లెటర్ ఇచ్చి తగిన కారణాలు కనుక్కొని ఆయన మళ్ళీ కాలేజీకి రీజాయినింగ్ చేయాల్సిందిగా మనం ఒక లెటర్ ఇచ్చాం. అయితే ఆయన రావడం ఇష్టం లేని కొందరు, ఇంతకుముందు రాధికా మేడం గారు కాలేజీ వెళ్ళిపోతే మీరు ఇలాగా ర్యాలీ అనో లేకపోతే లెటర్స్ ఇవి మళ్ళీ రా అని చెప్పలేదు. ఇప్పుడు ఎందుకు కిషోర్ గారి గురించి చెప్తున్నారంటే, రాధికా మేడం గారికి నల్సార్ యూనివర్సిటీలో మంచి ఉద్యోగం వచ్చి ఆమె వెళ్ళారు. కిషోర్ గారు ఇక్కడ పనిచేస్తూ సడన్గా నిన్న రిజైన్ చేసి వెళ్ళిపోయారు. దానికి ఎవరో కారణం వల్ల ఇది రాజకీయం పులుముకొని ఆయన్ని రిజైన్ చేయించి పంపించారని మా భావన. నిజ నిర్ధారణ కమిటీ వేసి వాళ్ళు ఎవరో కనుక్కొని వాళ్ళకి కఠినమైన శిక్ష విధించి డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకున్న వాళ్ళపైన తీసుకొని కిషోర్ గారిని మళ్ళీ తీసుకొస్తే ఇక్కడ లా విద్యార్థులు అందరికీ లాభం చేకూరుతుందని మేము చెప్తున్నాం. lawdepartment మొత్తంలో టీచింగ్ ఫ్యాకల్టీలో గోల్డ్ మెడల్ సంపాదించిన వ్యక్తి కిషోర్ కుమార్ గారు. ఇదే యూనివర్సిటీలో కాన్స్టిట్యూషన్ లాలో గోల్డ్ మెడల్ సంపాదించి ఆయన ఇక్కడున్న స్టూడెంట్స్ అందరికీ మీరు జడ్జి పోస్టులు కొట్టాలి, గవర్నమెంట్ పీపీ పోస్టులు కొట్టాలని చెప్పి మాకు ఎంతోమందికి పుస్తకాలు ఇచ్చిన మహానుభావుడు అతను ఈ కాలేజీలో సడన్గా రిజైన్ వెళ్ళిపోవడం మాకు చాలా బాధాకరంగా ఉంది. ఆయన మళ్ళీ రావాలని చెప్పి కోరుకుంటున్నాం. లేదంటే ఇది లా విద్యార్థులకి తీరం లోడుగా తీరం లోడు అవుతుందని మీకు తెలియపరుస్తున్నాను.
అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే లా లా స్టూడెంట్లో కుల వివక్షత చూపిస్తున్నారు, దానికి మూలంగానే వాళ్ళు అణగదొక్కటానికి కారణంలోనే ఇది భాగం
లా అసలు ముందు కుల వివక్షణ యూనివర్సిటీలో ఉండదండి. ఒకవేళ ఉన్న lawdepartmentలో అసలు ఉండదు. ఎందుకంటే మేము బయటికి వెళ్ళాక పలానా కులం అని మేము బోర్డు పెట్టుకోగా ఎవరు వచ్చినా మేము కేసులు చేయాల్సిందే. దట్టు ఇక్కడ నేను బీసీ, ఇతను ముస్లిం మైనార్టీ, ఇలాగా మిగతా వ్యక్తి బీసీ వేరే కమ్యూనిటీ, ఇలాగా ఇతర కమ్యూనిటీలు అందరూ ఉండం. మాకు ఇలాంటి కుల వివక్షత లేదు. ఆయన కానీ మిగతా టీచర్లు కూడా ఎవరు మా మధ్య మిగతా టీచర్లు కూడా ఎవరు మా కుల కుల వివక్షత చూపించలేదు.
అంటే కుల వివక్షత చూపించి మాకు మార్కులు కానీ హాజరు కానీ తక్కువే చేస్తున్నారు, అందుకనే మేము ఆందోళన చేస్తాం.
కుల వివక్ష చూపించి మార్కులు హాజరంటే ఎవరు ఏం రాశారో పేపర్లో ఉంటుంది, ఒకసారి కావాలంటే చూసుకుంటే అర్థమవుతుంది. దాన్ని ఏమన్నా కావాలంటే రీవాల్యుయేషన్ పెట్టుకోవాలి, అంతేగాని ఒక మనిషి వెళ్ళిపోయినప్పుడు ఇది తేకూడదు కదా. ఎందుకంటే ఆయన రావడం ఇష్టం లేదు, ఆయన వస్తే నెక్స్ట్ డిపార్ట్మెంట్ హెచ్ఓడి అవుతాడని చెప్పి ఆయన రావడం ఇష్టం లేకుండా ఇది చేస్తున్నారు. అంతకుముందు వెళ్తే గోల్ చేయలేదు, మార్కులు అటెండెన్స్ ఇది చూపిస్తున్నారు. అయ్యా పలానా టీచర్ వెళ్ళిపోయారు, ఆయన వల్ల నష్టం కలుగుతుందంటే మేము దాన్ని మాట్లాడుతుంటే పాత ఎత్తున్నారు వీళ్ళు. ఇది కావాలని రాజకీయం పులుముకున్నది. దీని మీద నిజ నిర్ధారణ కమిటీ వేసి అతన్ని ఎవరైతే చేశారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకొని కిషోర్ గారిని రీజాయిన్ చేయాల్సిందిగా మా మనవి.
అంటే ఒకవేళ తీసుకున్న పరీక్షలో మీరు ఏం చేస్తారు?
తీసుకు గౌరవ వీసీ గారి మీద అలాగే రిజిస్టర్ మీద నమ్మకం ఉంది. ఎందుకంటే వర్తున్న క్యాండిడేట్ డాక్టర్ కిషోర్ కుమార్ గారని ఆయన మళ్ళీ తీసుకుంటారని చెప్పి మాకు నమ్మకం ఉంది.
నేను రెగ్యులర్గా క్లాసెస్కి వస్తున్నాను. మాకు కొంతమందిని ఎవరైతే వాయిస్లెస్ స్టూడెంట్స్ ఉన్నారో, అన్ప్రివిలేజ్డ్ డౌన్ ట్రేడెన్ పీపుల్ ఉన్నారో వాళ్ళని ఎగ్జామ్స్కి ఎలవ్ చేయలేదు. నేను రెగ్యులర్గా క్లాస్కి వస్తున్నాను, అబ్జర్వ్ చేస్తున్నాను. కొంతమంది స్టూడెంట్స్ లెక్చరర్స్ని, ఫ్యాకల్టీని బతిమలాడుతున్నారు వెళ్ళి, సార్ మమ్మల్ని కూడా ఎగ్జామ్కి పంపమని. కానీ కొంతమంది లెక్చరర్స్ ఏం చేశారంటే కొంతమందికి ఫోన్ చేసి క్లాసుల్లో నుండే వాళ్ళకి ఫేవర్ చేశారు. నేను ఇది నా దృష్టికి వచ్చింది కాబట్టి నేను హెచ్ఓడి గారి దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి, మేడం మేము రోజు కాలేజీకి వస్తున్నాను, ఫస్ట్ క్లాస్లో ఇరవై ఐదు నుండి ముప్పై మంది మాత్రమే ఉంటున్నారు, కానీ ఎగ్జామ్ యాభై నాలుగు మంది రాశారు క్లియర్గా, మీరు రిక్వెస్ట్ చేస్తే ఇంకో ఆరుగురికో పది మందికే ఇచ్చారు. అసలు పాతిక మంది మాత్రమే రోజు కాలేజీకి వస్తే ఫస్ట్ క్లాస్కి యాభై నాలుగు మంది ఎగ్జామ్ ఎలా రాశారు? వాళ్ళు ఒక అటెండెన్స్ మాకు ఇస్తారు, సంతకాలు పెట్టాలా, లెక్చరర్ ఇంకో ఫ్యాకల్టీ ఇంకో అటెండెన్స్ రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు. ఆయన ఏమన్నా ఈ అటెండెన్స్తో మాకు సంబంధం లేదంటారు, వీళ్ళు ఏమన్నా ఇదే అటెండెన్స్ ఫైనల్ అంటారు. అసలు ఈ రెండింటిలో ఏది ఫైనల్? పాతిక మంది ముప్పై మంది వస్తే యాభై మంది అరవై మంది ఎగ్జామ్ రాస్తున్నారు, మిగతా సంతకాలు ఎవరు పెడుతున్నారు ఇక్కడ? అంటే వాళ్ళు చెప్పినది ఏంటంటే ఏమో మీ మీరే ఫ్యాకల్టీ కదా, మీరే సంతకాలు తీసుకోవాలి కదా అంటే నేను ఆయన అడిగాను, సంతకాలు మీది ఫైనల్ అంటారు, మళ్ళీ ఇది ఫైనల్ అంటారు, ఏది ఫైనల్ అసలు ప్రొవిజన్ ఏంటి సంతకాలు తీసుకోవడానికి అటెండెన్స్ కంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. నేనేం చెప్పానంటే మీరు క్రాస్ చెక్ చేసుకోకోకుండా ఈ సంతకాలు మీరే స్టూడెంట్స్ దొంగ సంతకాలు పెడుతున్నారంటారు, కొంతమంది ఫ్యాకల్టీ పెట్టిస్తున్నారంటారు, మీరు క్రాస్ చెక్ చేసుకోకుండా వాయిస్లెస్ వాళ్ళని ఎగ్జామ్కి ఆపేసి మేనేజ్ చేసుకోగలిగిన వాళ్ళకి మాత్రం ఎగ్జామ్కి పంపించారు. దానికి నేను I witness. వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వండి, ఈ దీన్ని మార్చండి.
అసలు ఏం జరుగుతుంది ఎల్ఎల్ఎంలో ఒకసారి చెప్పు.
మేము
డిస్క్రిమినేషన్ జరుగుతుందండి.
ఒక్క నిమిషం అండి, అటెండెన్స్ అనేది వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి మేనేజ్ చేస్తున్నారు.
అటెండెన్స్ ఇష్టాసారంగా వేసేసుకుంటున్నారండి స్టూడెంట్స్. దాన్ని లెక్చరర్ సపోర్ట్.
అటెండెన్స్ ప్రొవిజన్ ఏంటని నేను అడిగాను, వాళ్ళ దగ్గర సమాధానం లేదు. వాళ్ళు ఇచ్చిన దాంతో నేను సాటిస్ఫై అవ్వలేదు. వీళ్ళకి న్యాయం జరిగే వరకు నేను మాత్రం పోరాడతానని చెప్పాను. అది జరిగింది.
ఓకే.
ఇందులో స్టేట్ సెవెన్ టెన్త్ ర్యాంకులు ఇందులో జాయిన్ అయ్యారు. ఆయనకి ఎయిటీ పర్సెంట్ అటెండెన్స్ ఉంది. ఈ అటెండెన్స్ అనేది it became a biggest issue in in this university. So ఆయన వచ్చిన కానీ నేను రోజు అటెండెన్స్ సంతకాలు అంటే ఆయన బాగా చదువుతాడు, ఎయిటీ పర్సెంట్ అటెండెన్స్ ఉన్నా సరే ఈ టార్చర్ నాకు వద్దు అని చెప్పేసి ఆయన టీసీ కోసం ప్రిన్సిపాల్ గారి దగ్గరికి వెళ్ళిపోయారు ఇద్దరు కలిసి. వాళ్ళని రిక్వెస్ట్ చేసి మేము కన్విన్స్ చేసి తీసుకొచ్చాం, వాళ్ళకు కూడా మిగతా వాళ్ళకు కూడా ఎగ్జామ్స్ రాయిస్తామని. ఈ టార్చర్ మేము భరించలేకపోతున్నాం అంటున్నారు. దీన్ని సరిచేయాలా, ఎవరైతే డిస్క్రిమినేషన్ చూపించారో అటెండెన్స్ విషయంలో దీని మీద ప్రాంప్ట్ ఇన్వెస్టిగేషన్ కావాలా, ఆ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళని శిక్షించాల్సిందే. That's it.
ఎలాంటి?
To S C community నేను అందరి గురించి మాట్లాడడానికి వెళ్ళాను. ఎవరికైతే అన్యాయం జరిగిందో అందరి గురించి మాట్లాడడానికి వెళ్ళినప్పుడు పలానా ఎస్సీ వాళ్ళు పలానా ఎస్సీ వాళ్ళు మా మీద డిస్క్రిమినేషన్ చూపిస్తున్నారని వాళ్ళు అంటున్నారు. యాక్చువల్గా మా మీద అట్రాసిటీ జరుగుతుంది.
పెట్టడం అంటే అదొక మీకు మీకు అటెండెన్స్ అటెండెన్స్ వస్తుందా, అటెండెన్స్ రావట్లేదా?
ఇదే విషయాల మీద కంప్లైంట్ చేశాను సార్, ఎలాంటి సొల్యూషన్ లేదు.
We have discuss issues which arising in the department, L L M department, not for the L L B. L L B I think no convey. Okay, I discuss with the vice chancellor and will take appropriate appropriate.
ఒక రూల్ పెడితే సమదృష్టి ఉండాలి sir.
Don't worry, don't worry. Okay, I am also student of this university <laughs> this university no problem.
This university.
Okay.
Thank you.